నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. ఎన్నో పోషకాలున్న తామర గింజలతో క్యాటరింగ్ స్టైల్లో కర్రీ, పూల్ మఖానా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని, కడాయి హీట్ అయిన తర్వాత ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని తామర గింజల్ని ముందుగా ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద ఫైవ్ మినిట్స్ వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల మీరు మిక్సీ జార్ తీసుకొని చిన్న కప్పు కొబ్బరి, పచ్చి కొబ్బరి, అలాగే హాఫ్ కప్పు పల్లీలు, అలాగే రెండు స్పూన్ల నువ్వులు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా రెడీ చేసి పెట్టుకోవాలి. మనకి ఇక్కడ తామర గింజలు అనేవి ఫ్రై అయిపోయినాయండి. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత అదే కడాయిలోకి కర్రీకి సరిపడా ఆయిల్ కూడా వేసుకొని ఇందులోకి రెండు బిర్యానీ ఆకులు, ఒక దాల్చిన చెక్క, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, మూడు లవం మొగ్గలు. అవి ఫ్రై అయిన తర్వాత రెండు ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకున్నవి, అలాగే ఒక మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నవి వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయలు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత రెండు టమాటాలు మెత్తగా పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక చిన్న కప్పు పెరుగు కూడా వేసుకొని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మీడియం మంట మీద ఉడకనివ్వాలి. ఈ విధంగా మనకి నూనె పైకి తేలేంత వరకు ఉడికించిన తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, అలాగే పచ్చి కొబ్బరి పేస్ట్ కూడా వేసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ కూడా పోసుకొని కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం మంట మీద ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న తామర గింజలను కూడా ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని చిన్న మంట మీద ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి.
ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక చిన్న కప్పు వాటర్ కూడా పోసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మీడియం మంట మీద ఉడకనివ్వాలి. ఇలా ఉడికించిన తర్వాత రెండు స్పూన్ల కసూరి మేతిని ఇలా చేత్తో ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పూల్ మఖానా కర్రీ రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత రుచిగా ఉంటుంది ఈ కర్రీ. అన్నంలోకి, చపాతీలోకి, బిర్యానీలోకి the best curry. Please like, share and subscribe.